హాయ్ అండి, మాది Abhaya anjaneya cutpieces, Vaishnavi market, shop number nine A, Guntur అండి. ఈరోజు మనం చూపించే ఐటమ్స్ బెనారస్ శారీస్, డోలాలు, డోలాలో క్రషింగ్లు, ఇలా అన్ని వెరైటీస్ చూపిస్తానండి. ఈరోజు మనం డోలాలో జెరీ బార్డర్ చూపిస్తాను, డోలాలో క్రషింగ్ చూపిస్తాను, అలానే డోలాలో ఫాయిల్ ప్రింట్స్ కూడా చూపిస్తాను. త్రీ వెరైటీస్ చూపిస్తా. అలానే బెనారస్ ఐటమ్ కూడా చూడండి. ఇట్లానే ఇంకా మీకు ఫ్యాన్సీ శారీస్ డైలీ వేర్ టైప్లో కూడా మీకు చూపిస్తాను. ఇవన్నీ కూడా మన దగ్గర అనేది రేట్స్ అనేది ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయండి, నో ఎనీ బార్గెనింగ్స్. కొరియర్స్ అనే మటుకి అండి డిస్పాచింగ్స్ అనేవి ఒక్కొక్కసారి డిలే అవుతూ ఉన్నాయండి. అంటే మీరు ఏ రోజు బుక్ చేస్తారో ఆ రోజు కాకుండా నెక్స్ట్ డే బుక్ డిస్పాచ్ అవ్వచ్చు.
ఓకే.
కొంతమంది టెన్కి టెన్ థర్టీకి పర్చేస్ చేస్తారు నైట్ టైంలో. మీరు టెన్ థర్టీకి అమౌంట్ వేసేస్తే మీరు నెక్స్ట్ డేనే ఏమండి నేను ఆల్రెడీ నిన్న వేసాను, టూ డేస్ అయిపోయింది ఇట్లా దయచేసి అనవద్దండి. ఎందుకంటే మీరు డిలే టైంలో మీరు సెవెన్ లోపు కనుక వేసి ఉంటేనే ఆ రోజు దాంట్లో డిస్పాచింగ్స్లో వెళ్తాయి. ఒక్కొక్కసారి రష్ ఎక్కువగా ఉంటే ఆ రోజు కూడా కాకుండా నెక్స్ట్ డేనో ఆ నెక్స్ట్ డేనో కూడా వెళ్తుంటాయి. ఇక్కడ క్రౌడ్ని బట్టి కూడా కొంచెం ఉంటుంది, కొంచెం అర్థం చేసుకుని క్రౌడ్ ఎక్కువగా ఉంది అంటే కొంచెం కొరియర్ అనేది డిలే అవుతుంది. లేదంటే మనకి మీకు ఆ రోజే డిస్పాచ్ చేయడానికి అవకాశం చూస్తాము. మీకు డిస్పాచ్ చేసాము లేదంటే మీకు డిస్పాచ్ చేయగానే మీకు డిస్పాచ్ పిక్ అనేది షేర్ చేస్తాము. అది కొంచెం గమనించి అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్ళిపోదాము.
ఓకే, కొరియర్స్ అయితే మీకు అసలు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదండి.
అలా ఇది వచ్చేసి మనం ఫస్ట్ చూపిస్తున్న ఐటమ్ బెనారస్ ఐటమ్ అండి.
ఓకే,
బెనారస్ లో కూడాను మనకి దీంట్లో టూ డిజైన్స్ వస్తాయండి. టూ డిజైన్స్ లో మీకు ఎన్ని శారీ ఎన్ని కావాలో కూడా అవైలబిలిటీ ఉండేట్టుగానే ఇస్తున్నాను.
Colour combination okay
colour colours ఉన్నాయి మేడం. ఇది వచ్చి ఫస్ట్ కలరు గ్రీన్ కలరు, దీనికి వచ్చేసి మనకి పళ్ళు part, blouse బ్రోకెట్ బ్లౌజ్, పళ్ళు కూడా టజల్స్ వస్తాయి.
okay, brocade blouse వస్తుందండి. Okay,
ఇవి మామూలుగా మార్కెట్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అమ్ముతున్నారండి. ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే ఎయిటీన్ నైన్టీ ఉంది. ఇప్పుడు ఇది మనం వస్తున్న ప్రైస్ వచ్చేసి only for four forty nine, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
four forty nine. Okay
ఒకటండి, ప్రైస్ అనేవి ఏ రోజు ఏ రేట్ ఉంటే నేను ఆ రేటే ఇచ్చేస్తూ ఉంటాను. ఇప్పుడు మనకి ఇది ఈ రేట్లో వచ్చినప్పుడు ఈ రేట్లు ఇస్తున్నాం. ఒకసారి ఫిఫ్టీ పెరిగితే ఫిఫ్టీ పెంచొచ్చు, ఫిఫ్టీ తగ్గింది అనుకోండి నేను తగ్గించి కూడా ఇస్తూ ఉంటాను. కొంతమంది అన్న మేము మొన్న మాకు ఆ రేటుకి ఇచ్చారు, ఈసారి ఏంటి తగ్గించారు అంటే నాకు రేటు తక్కువలో వస్తే మేము తక్కువలోనే ఇచ్చేస్తూ ఉంటాను.
ఓకే
ఇప్పుడు ఇదే డిజైన్లో మనకు కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
ఓకే, ఫ్రెష్ ఏనా అండి?
ఫ్రెష్ పీస్ అండి, కానీ చిన్న చితగా మిస్ప్రింట్ ఏదైనా వస్తుందని తీసుకోండి.
ఓకే, మోస్ట్లీ మనకి కలర్ మ్యాచింగ్ వచ్చిందంటేనే ఇంకా అది ఫ్రెష్లోనే వచ్చేసినట్లేండి,
ఇదిగోండి, ఫ్రెష్ కాకపోతే ఇలా మనకి సెట్ వైజ్ రావు, కానీ ఎందుకైనా మంచిది అని డిఫెక్ట్ అని తీసుకోమని చెప్తున్నాను.
రాదు. అవును,
ఇలా చూడండి,
సింగిల్ శారీ అని మీకు కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుందండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగినా కూడా మంచి కలెక్షన్ ఉంటాయి, విజిట్ చేయొచ్చు. బ్లాక్ అండ్ సూపర్ ఉంది చూడండి కాంబినేషన్.
ఇది సెకండ్ డిజైన్ మేడం.
మీరు లెహెంగా కానీ క్రాప్ టాప్ కానీ డిజైన్ చేసుకొని కాంట్రాస్ట్ దుపట్టా వేసుకుంటే చాలా బాగుంటుంది,
బ్లౌజ్ శ్రావణ మాసానికి పిల్లలకి కనుక లాంగ్ ఫ్రాక్స్ కుట్టించిన, మదర్ అండ్ డాటర్ కుట్టించుకున్నా కూడా ఎక్సలెంట్ ఉంటుందండి.
చాలా బాగుంటుంది. ఓకే,
ఇది ఇంత తక్కువ రేంజ్ లో వచ్చే ఐటమ్ అయితే కాదు. మనకి రెండు డిజైన్స్ ఉన్నాయని మనం బల్క్ రేట్ తగ్గించి అడిగాము, మనకి chance లో వచ్చింది.
okay, two colours, second one two colours.
ఇలా చూడండి, ఓన్లీ ఈ డిజైన్ లో టూ కలర్స్, కింద డిజైన్ లో మనకి ఫైవ్ కలర్స్ వస్తాయి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి four forty nine plus shipping is additional అండి.
Okay.
మీరు శారీస్ తీసుకున్న వెయిట్ను బట్టి షిప్పింగ్ ఛార్జ్ అనేది ఉంటుంది. మీరు మినిమం ఛార్జ్ అనేది ఉంటుంది, అది కొంచెం గమనించండి. ఓకేనా, నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం.
Okay.
డోలాలో క్రషింగ్ శారీస్ అండి.
ఓకే.
ఇలా చూడండి, ఇది వచ్చేసి పళ్ళు part, running sari plus blouse, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది.
Okay. Contrast blouse అండి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి. కానీ చిన్న చితగా మిస్ప్రింట్ నేను చెప్తున్నాను రెగ్యులర్గా, అది కొంచెం గమనించండి.
బోర్డర్ మనకి ఫాయిల్ డిజైన్ వస్తుందండి.
వీటికైతే ఏమి రావు. ఇదిగోండి ఫ్రెష్ సెట్ వైజ్ వస్తాయి, సెట్ వైజ్ వస్తాయి మేడం.
ఇందులో కలర్స్ వస్తాయండి. ఓకే.
ప్రతి డిజైన్ కలర్స్ వస్తాయి. మీకు ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చండి, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
ఓకే.
ప్రైస్ వచ్చేసి ఇవి only for two double nine, fresh pieces set wise two double nine అండి.
Two double nine. Okay.
దీంట్లో మనం యాజువల్గా చెప్పినట్టుగానే సెట్స్ వచ్చిన వాటిలో మీరు ఫోర్ సెట్స్ అనేది ఏ ఐటెంలో తీసుకున్న వీడియో మొత్తంలో మీకు డిస్కౌంట్ అనేది అడిషనల్గా ఉంటుంది.
ఓకే.
అంటే మీరు టెన్ థౌజండ్ పర్చేజ్ చేయకపోయినా కూడాను ఆ ఫోర్ సెట్స్ తీసుకున్నారంటే అదే డిస్కౌంట్ వస్తుంది.
డిస్కౌంట్ వస్తుంది.
ఇదిగోండి, ఈ డిజైన్లో వచ్చేసి మన ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
వీటిలో కొన్ని డిజైన్స్ కలర్స్ అవైలబిలిటీలో ఉండవు, కొన్ని డిజైన్స్కి కలర్స్ వస్తాయి.
ఇవి ఇంకన్నీ కాంట్రాస్ట్ బ్లౌజెస్ కదండి.
ఇదిగోండి, కాంట్రాస్ట్ బ్లౌజే మేడం, మొత్తం కాంట్రాస్టే.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
చూడండి,
మనకి బోర్డర్స్ చూసినట్లయితే మీకు పటోలా టైప్ డిజైన్స్ ఉన్నాయి.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసెస్ అండి.
చూడండి ఎంత బాగున్నాయో. గ్రీన్ కాంబినేషన్, ప్యారెట్ గ్రీన్ కి పింక్ వచ్చిందండి.
ఇదిగోండి,
ఇవి కూడా మనకి ఫుల్లీ వాషబుల్ మెటీరియల్ అండి.
ప్రతి డిజైన్ హైలైట్ గానే ఉంటుందండి.
డైలీ వేర్ కి రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు.
దీంట్లో మీకు మళ్ళీ ఎగస్ట్రా కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఏదైనా మీకు extra double double triple కావాలన్నా కూడా ఉంటాయి.
double pieces ఓకే. పెట్టుబడులకు కూడా బాగుంటాయండి ఇవి.
రీజనబుల్ ప్రైస్లో డిఫరెంట్ ఐటమ్స్ చూడడానికి కూడా చాలా బాగుంటాయి.
రీజనబుల్ ప్రైస్ వస్తుంది.
ఇవి కూడా మీకు లాంగ్ ఫ్రాక్స్ అలా కస్టమైజేషన్ కావాలన్నా కూడా బాగుంటాయండి.
ఇది బాగుంది డిజైన్ అండి. అండ్ బోర్డర్ కూడా మనకి చక్కగా ఫ్లవర్ డిజైన్ తో బోర్డర్ ఇచ్చారు.
ఇవన్నీ కూడా ఫ్రెష్ పీసులు అండి. మీ ముందు నేను దారాలు తీసి చూపిస్తున్నాను.
అవును.
ఇలా ఈ డిజైన్లో మన సిక్స్ colour matching వస్తుంది.
Okay. Dark combination two double nine.
Two double nine madam.
మీకు ఏ సారీ నచ్చినా మీరు క్లియర్గా మార్క్ చేయండి. మీకు నీట్గా అయితే పెడుతున్నారు.
ఫుల్ పిక్ షేర్ చేయండి. నేను చాలాసార్లు చెప్తున్నాను, చాలా మంది కట్ చేసి పెడుతున్నారు, కొన్ని డిజైన్స్ అర్థం కావట్లేదు, అది కొంచెం గమనించండి. మీరు ఫుల్ పిక్ పెట్టి టిక్ మార్క్ చేయండి, క్లారిటీగా ఉంటుంది. ఇచ్చింది ఇందాక ఇదే ఇదే టైప్లో ఇందాక ఒక డిజైన్ వచ్చింది, అది వచ్చి సన్నగా వచ్చింది, ఇది కొంచెం విడవడంగా వస్తుంది సేమ్ డిజైన్ టైప్లో.
ఓకే. ఓకే.
Red, blue,
blue అండి, మంచి navy blue.
yellow, five colour matching madam ఈ డిజైన్లో.
okay.
ఇది ఒక డిజైన్,
ఇది కలంకారీ డిజైన్ అండి. మనకి ఫాయిల్ బూటీస్ కూడా వస్తాయి శారీ మొత్తం.
ఈ డిజైన్లో వచ్చేసి మన four colour matching.
Okay, complete కూడా క్రష్డ్ అండి. ఇది ఒకటి ఓపెన్ చేద్దామండి.
మొత్తం క్రషింగ్ ఐటమ్ అండి.
కలంకారీ
చేసి చూద్దాం.
పేల్ ఎల్లోకి మంచి డార్క్ నేవీ బ్లూ ఇచ్చారండి షేడ్.
ఇదిగోండి, పళ్ళులు కూడా మనకి పెద్ద పళ్ళు వస్తుంది.
ఓకే,
ఇదిగోండి పళ్ళు, బ్లౌజ్, శారీ
బ్లౌజ్ కూడా క్రష్డ్ వస్తుందండి.
ఇలా.
Okay, two double nine shipping charge additional అండి. మీకు ఏ సారీ నచ్చినా స్క్రీన్ మీద ఉన్న నెంబర్స్కి కాంటాక్ట్ చేయొచ్చు.
ఇలా చూడండి బ్లౌజ్,
ఓకే, బ్లౌజ్ కూడా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది.
శారీ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుందండి.
Okay
ఇలా ఇవన్నీ కూడా two double nine plus shipping is additional అండి. నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి.
okay
ఇవన్నీ కూడా డోలాలో ఫాయిల్ ప్రింట్స్. కింద మనం క్రషింగ్ చూసాం, ఇప్పుడు వచ్చేసి డోలాలో ఫాయిల్ ప్రింట్స్.
okay
ఇవి కూడా ఫ్రెష్ పీసెస్ అండి, కానీ చిన్న చితక మిస్ ప్రింట్స్ అనేది వస్తేనే తీసుకోండి. శారీ ప్రైస్ వచ్చేసి only for two double nine.
two double nine same price.
Two double nine mixed collection అండి ఇది. బల్క్ గా పర్చేస్ చేస్తే మీకు డిస్కౌంట్ అనేది ఆటోమేటిక్ గా ఉంటుంది. టెన్ thousand purchase చేసిన వాళ్ళకి డిస్కౌంట్ అనేది ఉంటుంది.
Okay,
ఇలా చూడండి, ప్రతి డిజైన్ లో కలర్స్ వస్తాయి.
కలర్స్ వస్తాయండి ఇందులో. ఓకే ఓకే,
ఇదిగోండి, ఇలా మనకు ఒక్కొక్క కలర్ లో మీకు ఎన్ని శారీస్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఈ కలర్ కోసం కొట్టుకుంటున్నారండి, లెవెండర్ కోసం చాలా ఉన్నాయి.
మీకు ఒక హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే, ఓన్లీ లెవెండర్ ఉంటుందా? Okay okay
only eleven. ఇంకా వేరే కలర్స్ కూడా మీరు కొంచెం బల్క్ టెన్ ఫిఫ్టీన్ అలా కావాలన్నా కూడా ఇస్తానండి ఈ ఐటెంలో అనేది.
okay okay
ఇదిగోండి,
డోలా అండి, మీకు సాఫ్ట్ ఉంటుంది సారీ, చాలా చాలా లైట్ వెయిట్ అండి. సారీ మాత్రం అస్సలు వెయిట్ లేదు. టూ సారీస్ వచ్చేస్తాయి కదా సార్ ఒకటే షిప్పింగ్ ఛార్జ్ లో?
వాషబుల్ అండి ఇది. టూ శారీస్ వస్తాయి మేడం సేమ్ షిప్పింగ్లో.
ఓకే,
ఇదిగోండి, ఇలా చూడండి, ఇది కూడా మొత్తం చిలకల డిజైన్ అండి.
wow,
ఇది కూడా ఎక్సలెంట్ ఉంటుంది.
కంప్లీట్ ఫాయిల్ డిజైన్ వస్తుందండి. ఇది ఫైవ్ ఫిఫ్టీ ఆ రేంజ్ వరకు కూడా సేల్ చేస్తున్న item.
Six forty nine madam online pricing. ఇప్పుడు ఇంకా sale చేస్తున్నారు.
Six forty nine, చాలా బాగుంది డిజైన్ కూడా.
మీరు ఈ వీడియోస్లో చూస్తే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చేస్తున్నారండి. ఇదే డ్రెస్ యూస్ చేసి వాళ్ళు ఇదే సేమ్ శారీ సేమ్ డిజైన్ చూపిస్తూ సిక్స్ ఫార్టీ నైన్తో సేల్ చేస్తున్నారు. అంటే నేను ఎంత దాన్ని అబ్జర్వ్ చేశానో మీకు క్లారిటీగా నేను చెప్తున్నాను.
ఆల్మోస్ట్ మనకి ఫిఫ్టీ పర్సెంట్ కంటే తక్కువలోనే వస్తుందండి.
ఇదిగోండి, వాళ్ళు ఎంత పే చేసినా మన మనకి రీజనబుల్లో ఉండాలి. మనం తక్కువ రేట్లోనే ఇస్తున్నాం, ఓన్లీ టూ డబల్ నైన్కే.
టూ డబల్ నైన్. అదే ఇంకా బల్క్గా తీసుకుంటే ఇంకా కొంచెం లెస్ అవుతుందండి.
ఇంకా తగ్గుతుందండి,
ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకైతే మీకు ఈ కలెక్షన్ మంచి ప్రాఫిట్ ఉంటుంది.
మంచి ప్రాఫిట్ వస్తుందండి.
ఇట్లా చెక్స్ ప్యాటర్న్ ఉంది. మీకు ఇంకా ఏదైనా బోర్డర్ అయితే మీకు ఫాయిల్ ప్రింట్ బోర్డర్ అండి.
ఇలా కూడా మీకు ఇది కూడా ఎన్ని కావాలో తీసుకోవచ్చు. డిజైన్ మొత్తం ఫాయిల్ వస్తుందండి.
కలంకారీస్ ఎక్కువ ఉన్నాయి కదా సార్ వీటిలో.
ఎక్కువ కలంకారీస్ వస్తాయి మనం దీంట్లో. ఇవన్నీ
మీకు వీడియోలో షేర్ చేసే కలెక్షనే కాదండి, ఇంకా డిఫరెంట్ వెరైటీస్ ఉంటాయి. బనారస్లో కానీ వాషబుల్లో కానీ ఇంకా డిఫరెంట్ ఉంటాయి. సేల్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు పింగ్ చేసినా పిక్స్ షేర్ చేస్తారండి.
చూడండి, కౌ డిజైన్లో మనకి సే పిచ్వాయిలో
పిచ్వాయి స్టైల్ ఉన్నాయి, బిగ్ బోర్డర్ వచ్చాయి చూడండి ఇవి. అండ్ ఇది కూడా చాలా బాగుంది కలంకారీలోనే డిఫరెంట్ స్టైల్స్.
వచ్చిన డిజైన్ నేను అలా వేస్తున్నానండి.
ఓకే,
చూడండి, ఇట్లా డిఫరెంట్ డిజైన్స్, చాలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయండి వీటిలో. ప్రైస్ వచ్చేసి మనకి ఈసారి చాలా reasonable, only for two double nine అండి.
Two double nine.
అంత మిస్ప్రింట్ శారీస్ వచ్చి ఫ్రెష్ వస్తున్నాయి మనకు అదే టూ డబల్ నైన్లో. ఇవ్వండి,
ఇట్లా వైట్లో ఉన్నాయి. హాఫ్ వైట్ అండి, ప్యూర్ వైట్ అయితే కాదు, హాఫ్ వైట్ అది.
ఇలా మీకు వైట్లో కావాలన్నా సరే, మీకు ఏదైనా చర్చెస్కి అలా ఏదైనా యూజింగ్ కావాలన్నా కూడా, డ్రెస్ కోడ్గా కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
కొన్ని కలర్స్ రిపీట్ అవుతున్నాయి, డిజైన్స్ మారిపోతున్నాయి, అది కూడా ఒకసారి చూడండి.
ఇవ్వండి.
పింక్,
ఇట్లా కొన్ని డిజైన్స్లో మనకి కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. ఇప్పుడు ఇదే డిజైన్లో మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా
త్రీ కలర్స్ వచ్చాయి.
త్రీ వచ్చినాయి, పర్పుల్ ఒకటి ఫోర్, are yellow ఒకటి ఫైవ్ కలర్స్ వస్తాయండి.
Okay okay, almost complete set వచ్చినట్లే ఉందండి.
ఇదిగోండి, ఇట్లా ఫైవ్ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి.
ఓకే,
ఇంకా ఇంకో వన్ ఆర్ టూ కలర్స్ వచ్చే ఉంటాయి. ఇదిగోండి, ఇలా bundles bundles వస్తాయి మేడం.
only two double nine అండి.
మీకు ఎన్ని బండిల్స్ కావాలో తీసుకోవచ్చు. బండిల్ ఫిఫ్టీన్ శారీస్ వస్తాయి.
ఓకే, ఫిఫ్టీన్ శారీస్ ఉంటాయండి బండిల్కి. మీకు నచ్చిన కలర్స్ చూస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి, ఇది ఇందా మనం ఓపెన్ చేసిన పీస్.
పటోలా డిజైన్ అండి, సారీ ఇక్కత్ డిజైన్. ఇక్కత్ పోచంపల్లి వాటిలో కూడా ఆ డిజైన్స్ వచ్చాయండి ఈ ప్యాటర్న్లో, ఫ్లవర్ డిజైన్స్.
ప్రతి శారీ హైలైట్ గా ఉంటుంది.
మీరు ఓపెన్ చేస్తే ప్రతి కాంట్రాస్ట్ పళ్ళు ఉన్నాయి కదండి, కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. మీకు బోర్డర్ అనేది సేమ్ వస్తేనే సేమ్ కలర్ వస్తుందండి.
ఎల్లో
మీకు బోర్డర్ కలర్ మారింది అంటే మనకి మీకు శారీ బ్లౌజ్ కూడా మారుతుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే
లక్షణం లంగావని టైప్. ఈ కలర్ ఇందాక రాలేదండి, సేమ్ ఈ డిజైన్ లో కలర్.
ఓకే, ఇది కొంచెం చీకు మ్యాచింగ్ అండి. మనం ప్రీవియస్ చూసింది క్రీమ్ కలర్.
ఇదిగోండి, క్రీమ్ కలర్ కూడా వచ్చింది మళ్ళీ.
ఓకే, వేరియేషన్స్ చూసుకోవచ్చు.
ఇదిగోండి, ఇప్పుడు ఇదే డిజైన్ లో మనకి పైన ఫోర్ కలర్స్ కనబడుతున్నాయి ఒకటే డిజైన్ లో.
పింక్. ఓకే, ఈరోజు వీడియో అయితే మనకి కంప్లీట్ ఫాలింగ్ మెటీరియల్స్ ఎక్కువ ఉన్నాయండి.
చూడండి,
నెక్స్ట్ వన్ మంచి మిర్చి రెడ్, రెడ్కి గ్రీన్ కాంబినేషన్ బోర్డర్.
ఏం లేదు, మీకు ఏ ఐటమ్స్ కావాలంటే మీరు రిక్వెస్ట్ అడిగారో ఎక్కువ ఐటమ్ నేను మళ్ళీ రీప్రింట్ చేస్తూ ఉంటాను. అన్న మీరు డోలా ఈ మధ్య కాలంలో ఫాయిల్ ప్రింట్ చేసి చాలా రోజులు అయిందనేసి నేను ఒక కస్టమర్ పెట్టారండి.
అవును,
వాళ్ళ కోసం మనం నెక్స్ట్ డేనే సేమ్ వీడియో చేసేస్తున్నాం. చూడండి,
మీకు ఏదైనా ఇంకా ఫర్దర్ కలెక్షన్ ఏమైనా కావాలి అన్నా మీరు కమెంట్ చేయండి.
మీరు కామెంట్ చేశారంటే ఐటమ్ నేను దాదాపుగా ట్రై చేస్తానండి.
మునియా బోర్డర్స్ వచ్చాయండి, మునియా ప్రింటెడ్ బోర్డర్స్ వచ్చాయి. ఓకే, only two double nine అండి.
చూడండి, ఇది వచ్చేసి లంగావని టైప్ వస్తుంది. ఇది పిచ్వాయి డిజైన్,
కొంచెం షాప్కి విజిట్ చేసే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి అండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ వీడియోస్ వస్తూ ఉంటాయి కదా, ఏ కలెక్షన్ ఏ ఐటమ్ కావాలి అనేది ఐడియా వస్తుంది. కలంకారీలోనే చూడండి డిఫరెంట్ ప్యాటర్న్, బోర్డర్ కూడా మనకి బిగ్ బోర్డర్ ఇచ్చారు.
ఇట్లా కౌ డిజైన్లో ఉన్నాయి.
ఇట్లా డిజైన్స్ అన్నీ కూడా ఇలా వస్తాయండి.
ఇంకా చాలా కలెక్షన్ ఉందండి.
ఇదిగోండి, ఇలా చాలా కలెక్షన్ ఉంది దీంట్లో మీకు. అందుకనే కొన్ని బండిల్స్ చూపిస్తున్నాను, కొన్ని విడిగా చూపించి.
ఓకే,
ప్రైస్ వచ్చేసి మీరు ఏది తీసుకున్నా ఎన్ని తీసుకున్నా only for two double nine అండి.
two double nine. Cream అండి, క్రీమ్కి పింక్ కలర్ కాంబినేషన్.
ఇదిగోండి ఇదిగోండి ఇలా బండిల్ ఫిఫ్టీన్ శారీస్ వస్తే ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయండి.
ఓకే ఓకే, చాలా కలెక్షన్ ఉందండి వీటిల్లో.
ఓకేనా, ఫుల్ కలెక్షన్ అవైలబిలిటీలో ఉందండి. మీకు ఫిఫ్టీన్ ఫైవ్ హండ్రెడ్ శారీస్ కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీలో ఉంటుంది. మీకు ఎలా ఏ కలర్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఓకే
ఒకటే కలర్ అన్నా నాకు ఇరవై కావాలి ముప్పై కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి, ఇస్తాను.
ఓకే
ఓకేనా, నెక్స్ట్ ఐటమ్కి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి వన్ గ్రామ్ పట్టు శారీస్.
ఓకే,
వన్ గ్రామ్ పట్టులో ఫుల్ కలెక్షన్ ఉందండి. కస్టమర్స్ అనేవాళ్ళు రెగ్యులర్గా అడుగుతున్నారు, అన్న వన్ గ్రామ్ చేయండి వన్ గ్రామ్ చేయండి అని. అందుకోసం అనేసి నేను ఎక్కువ వీడియోస్లో మీకు వన్ గ్రామ్ చూపిస్తూనే ఉన్నాను కొత్త కలెక్షన్స్తో. ఇవన్నీ కూడా మనకి పళ్ళు పార్ట్ కొత్త డిజైన్స్ వస్తున్నాయి ఈసారి.
ఇవన్నీ న్యూ డిజైన్స్ అండి.
ఇది వచ్చేసి మన బ్లౌజ్ పార్ట్ వస్తుంది.
ఓకే,
ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసి only for five double nine అండి.
Five double nine.
Five double nine పడుతుంది. మీరు ఎన్ని కావాలో తీసుకోవచ్చు. చూడండి
మీరు ఇక్కడ చూడొచ్చండి, అన్ని కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి, డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి.
ఇలా మీకు కొన్ని ఏదైనా హెవీ పళ్ళునే వస్తుంది మేడం, అన్ని హెవీ పళ్ళునే వస్తాయి.
పళ్ళు అన్నిటికీ ఇలానే వస్తుంది కదండి, హెవీ పళ్ళు. హెవీ పళ్ళు అండ్ బ్రొకెటెడ్ బ్లౌజ్ వస్తుందండి మీకు.
చూడండి
చూడండి శారీస్కి మనకి సిల్వర్ వీవ్ కానీ మీనాకారి వీవింగ్ కానీ చాలా హైలైట్గా ఇచ్చారు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్గానే ఉంటాయండి. ఇలా ఏదైనా మీకు ఏదైనా వన్ ఆర్ టూ డబల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి
ఓకే, వీటిల్లో డబల్స్ ఎక్కువ ఉండదు కదండి, ఒక టెన్ శారీస్ అట్లా వస్తుందా?
ఉంటాయి మేడం. దీంట్లో కూడా డబల్స్ వస్తాయి, టెన్ కావాలన్నా ఇస్తాను.
Okay ఓకే,
ఇదిగోండి ఇప్పుడు same design same colour,
colour. Okay,
దాంట్లో వేరే కలర్స్ కావాలన్నా కూడా వస్తాయి. సేమ్ పీస్ కావాలన్నా కూడా మనకి డబల్ దొరుకుతాయి.
ఇవి కూడా యూనిఫామ్ శారీస్కి బాగుంటాయండి. లైక్ ఇప్పుడు కోలాటం వాళ్ళకి కానీ అలా బాగుంటుంది, బడ్జెట్లో వస్తాయి, మీకు కొంచెం జరీ వస్తుంది కదా, మంచి లుకింగ్ కూడా ఉంటుంది.
కొంచెం ఫంక్షన్స్కి కొలాంటి వాళ్ళకి అలాంటి వాళ్ళు బాగుంటాయి. ఇదిగోండి సేమ్ దాంట్లో మీకు ట్వంటీ కావాలి థర్టీ కావాలంటే అలా కాంటాక్ట్ అవ్వండి. ఇంకా మీకు రేట్ కూడా కొంచెం ఏదైనా అవకాశం ఉంటే నేను తగ్గించేయగలను.
ఓకే, ఇవి మైనర్ ఏమన్నా వస్తుందా అండి?
ఇదిగోండి చిన్న చిత్కా మేడం అంతే, చెప్పుకోదగ్గంత అయితే ఏమీ రాదు. మైనర్కి ఏదైనా వస్తే రావచ్చు అంతే.
మీరు ఫీల్ అయ్యేంత పెద్దవైతే రావండి.
ఇదిగోండి ఇలా
ఎల్లో, ఇవి కూడా సేల్ చేసుకునే వాళ్ళకి బాగానే ఉంటాయండి, కొంచెం మనకి రీజనబుల్ ప్రైజెస్లో వస్తుంది.
చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫైవ్ డబల్ నైన్లో వచ్చేస్తాయి. మామూలుగా మీకు ఇవన్నీ కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అలా ఉంటాయి. మన ప్రైస్ ఏంటంటే మనకి ఫైవ్ డబల్ నైన్కి వచ్చేస్తాయి.
ఫైవ్ డబల్ నైన్లో వచ్చేస్తుంది.
అలా చూడండి, ఇది కూడా వచ్చిందని అలా చూస్తున్నాం.
రెడ్ అండి, gold and red combination, green,
ఇదిగోండి ఇది కూడా వచ్చింది. ఇట్లా మీకు ఏదైనా డబల్స్ కావాలన్నా కూడా వస్తాయి అంటుంది. నేను అలా చూపిస్తున్నా ఫోల్డింగ్ మీద.
okay, purple. Shades designs అయితే చాలా ఉన్నాయండి. ఇందులో అయితే వైలెట్ కూడా ఉంది.
చూడండి సేమ్ డిజైన్లోనే కలర్స్.
రెండు బాగున్నాయి కలర్స్.
ఇది ఇందా చూపించిన డిజైన్లో కలర్ మేడం అది. ఇలా చూడండి
ఓకే
సేమ్ పీస్ ఇట్లా వస్తాయండి. ఇవన్నీ కూడా మనకి five double nine plus shipping is additional ఉంటుందండి.
okay
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి. బండిల్కి వచ్చేసి మన ఫిఫ్టీన్ పీసెస్ వస్తాయి. మీకు ఇలా ఎన్ని bundles కావాలన్నా కూడా దొరుకుతాయి.
okay okay
okay, next ఐటమ్కి వెళ్ళిపోదామండి. వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనకి డైలీ వేర్ శారీస్ అండి.
okay
సైబీనీ క్వాలిటీ అంటారు. ఫుల్ సాఫ్ట్ వస్తుంది.
okay
దీని మీద డెంటింగ్ లైన్స్ వస్తాయి.
ఓకే
క్వాలిటీ చాలా స్మూత్ గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only for two double nine అండి.
two double nine.
ఈ రోజు నేను మెయిన్ డైలీ వేర్ శారీస్ చూపించిన రీజన్ ఏంటంటే, చాలా మంది అన్న మీ దగ్గర డైలీ వేర్ శారీస్ ఉండవా, మీరు ఓన్లీ ఫ్యాన్సీ శారీస్ మీరు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు అంతే, మీ దగ్గర డైలీ వేర్ చీరలు ఉండవు అనుకుంటున్నాము, అందుకని మిమ్మల్ని మేము అడగట్లేదని చాలా మంది హోల్సేల్ వాళ్ళు కూడా అడుగుతున్నారు. రిటైల్ వాళ్ళు ఒకళ్ళిద్దరు అడిగారు అంటే మేము పెద్దగా అనుకునే వాళ్ళం కాదు. హోల్సేల్ వాళ్ళు కూడా అన్న మీ దగ్గర డైలీ వేర్లు ఉండవు కదన్నా అని వాళ్ళే చెప్పారు, నా దగ్గర ఉండవు అనేసి. అందుకోసం అనేసి నేను ఈరోజు మీకు డైలీ వేర్స్ పరిచయం చూపిస్తున్నాను.
Okay
మీకు డైలీ వేర్స్లో మన దగ్గర నూట ఎనభై నూట తొంభై రూపాయల నుండి త్రీ హండ్రెడ్ వరకు కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. ఫోర్ ఫైవ్ qualities ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి.
okay
మీకు ఏం కావాలో కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, అడగచ్చు. అందుకోసం మేము ఒక ఐటమ్ చూపిస్తున్నాం ఇప్పుడు. ఇది వచ్చి సైబీని క్వాలిటీ, ఇది వచ్చి ఫ్రెష్ సెట్ వైజ్ వస్తాయండి.
okay
ఇదిగోండి దీంట్లో కలర్స్ కూడా చూడండి ఒకసారి. ఇది ఒక డిజైన్. ఫస్ట్ డిజైన్లో వచ్చేసి మనకి సెవెన్ కలర్స్ వస్తాయండి.
ఓకే
ఇలా నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇట్లా మీకు ఒక ఫోర్ డిజైన్స్ చూపిస్తున్నాను.
వీటిలో ఇంకా మనకి ఆ ప్రింట్ చేంజ్తో డిఫరెంట్ వస్తాయండి.
మీరు ఇవన్నీ ఫ్రెష్ సెట్ వైజ్ అండి. మీరు ఇలా సింగిల్ అయినా తీసుకోవచ్చు, కానీ సెట్స్ తీసుకున్న వాళ్ళకి రేట్ అనేది ఏంటంటే మన డిస్కౌంట్ వస్తుంది కాబట్టి హోల్సేల్ వాళ్ళకి రేట్ తగ్గుతుంది.
ఓకే, ఇంకా లెస్ అవుతుంది. ఓకే,
ఇదిగోండి, ఇది సెకండ్ డిజైన్
అండ్ ఇది కూడా మనకి ఫ్లవర్ డిజైన్ అండి. బ్లౌజ్ కూడా ప్రింట్ వస్తుంది కదండి, design వస్తుంది
print madam, డిజైన్ వస్తుంది, బార్డర్ కలర్ వస్తుంది.
మనకి. కలర్స్ కూడా
వీటిలో మరో కలర్ అండి.
ఓకే, కలర్స్ కూడా చక్కగా పేస్టల్ షేడ్స్, దానిపైన డార్క్ ప్రింట్తో వచ్చాయండి, బాగున్నాయి.
ఇలా చూడండి ఇట్లా.
ఓకే,
దీంట్లో వచ్చేసి మనకి eight colour matching వస్తుందండి.
eight colour మ్యాచింగ్. ఓకే,
ఇట్లా మనకి దీంట్లో ఫోర్ డిజైన్స్ వస్తాయండి. ఇట్లా మీరు ఒక్కొక్క బండిల్స్ ఉంటాయండి.
ఇట్లా బండిల్స్ ఉంటాయండి.
ఇలా ఒకటే డిజైన్లో మీకు రెండు సెట్స్ మూడు సెట్స్ కావాలన్నా కూడా ఇస్తాను.
ఓకే, ఇవి ఇంకేవైనా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైసే మేడం.
క్వాలిటీ మాత్రం బాగుందండి, హెవీ క్వాలిటీ ఉంది.
ఇష్యూ ఇది థర్డ్ డిజైన్లో మీకు ఒక్కొక్క సెట్ తీసి చూపిస్తున్నాను.
ఓకే, చక్కగా మెషిన్ వాష్ వేసేసుకోవచ్చండి.
ఇదిగోండి,
చూడండి పేస్టల్ కాంబినేషన్, కొంచెం లైట్ కలర్ మ్యాచింగ్. ఇందులో ఎయిట్ కలర్స్ వస్తున్నాయండి.
ఎయిట్ కలర్స్ మేడం.
ఎయిట్ కలర్స్ ఆల్మోస్ట్ ఎక్కువ ఎయిట్ కలర్స్ ఉన్నాయండి.
ప్రతి డిజైన్లో మనకి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
అండ్ నెక్స్ట్ అండి, గ్రీన్ లోనే చూడండి మనకి కొంచెం వేరియేషన్ తో shades.
ఇదిగోండి, రెండు వేరియేషన్తో eight Colour matching.
Okay, ఇది జామెట్రికల్ డిజైన్ అండి.
దీంట్లో లాస్ట్ డిజైన్. ఈ డిజైన్లో కూడా మనకి ఎయిట్ కలర్స్ వస్తాయండి.
మీకు శారీ కనుక క్లియర్ గా గమనిస్తే శారీ మధ్యలో చూడండి, ఇలా మనకి లైన్స్ వచ్చాయి, ఎంబోజింగ్ గా లైన్స్ వచ్చాయండి. లైక్ మీకు గ్లిటర్ ఉంటుంది కదా, షిమ్మర్ మిక్స్ లాగా, షిమ్మర్ కాకుండా మనకి థ్రెడ్ తోనే వస్తుంది.
గ్రీన్, కనకాంబరం shade with orange colour అండి.
okay, ఆరెంజ్
ఇలా వస్తాయి మేడం. ఇవన్నీ కూడా మనకి only for two double nine పడుతుంది. ఇలా మీకు డైలీ వేర్ శారీస్లో నేను ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను, ఒక క్వాలిటీ ఎలా ఉంటాయి అనేది.
ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్ లేజర్ క్వాలిటీ వస్తుంది, seventy gram laser, branded quality అండి.
okay,
ఇది మామూలుగా మార్కెట్లో విత్ బాక్స్ ఐటమ్ వచ్చేసి మీకు ఫోర్ ఫిఫ్టీ ఫోర్ సిక్స్టీ అలా ఉంది ఒక్కొక్క షాపును బట్టి.
సూపర్ ఉంది. ఓకే,
వితౌట్ బాక్స్ అయితే మీకు త్రీ సిక్స్టీ నుంచి త్రీ నైన్టీ దాకా ఉంది. మన ప్రైస్ వచ్చేసి ఇవన్నీ కూడా only for two double nine, two double nine అండి.
oh two double nine లో కలెక్షన్ ఇవన్నీ. అసలు చూడండి ప్రింట్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో, సూపర్ ఉన్నాయి.
ఇలా ఇవన్నీ కూడా చూడండి. వీటిలో మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు, ఇలా మీకు ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు. మీరు ఏమంటే ఒకసారి నాకు పిక్స్ షేర్ చేయండి అన్న కూడా మీ పిక్స్ కావాలన్నా కూడా షేర్ చేస్తాం. ఇట్లా చూడండి, మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా దొరుకుతాయి.
ఓకే,
ఒక్కొక్క ఐటెంలో ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్రైస్ వచ్చేసి only for two double nine అండి.
టూ డబల్ నైన్.
ఇలా చూసారు కదండి ఈరోజు ఐటమ్స్ అన్నీ కూడాను. మీకు ఇలా వీటిలో ఏ ఐటమ్ కావాలి అయినా సరే కాంటాక్ట్ అవ్వండి. మీ కాంటాక్ట్ అయితే మీకు ఏమైనా ఐటమ్స్లో పిక్స్ కావాలన్నా కూడా నేను షేర్ చేస్తాను. Okay ma'am, thank you ma'am.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.